సందర్భంగా మన ట్రెడిషనల్గా మన ఇళ్లలో అందరూ ముగ్గులు పెట్టుకుంటూ ఉంటారు. ఆ ముగ్గులకి ఈ మధ్యకాలంలో ముగ్గులు పోటీలు పెట్టుకుంటూ ఉన్నారు చాలా చోట్ల. మా అధ్యక్షులు janasena party అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి చోట కూడా ఈ పోటీలు పెట్టి స్త్రీల్ని గౌరవించి వారికి ఏదో గిఫ్ట్ల రూపంలో పెట్టి పోటీలు పెట్టి ఆహ్లాదకరమైన ఒక వాతావరణాన్ని తయారు చేయాలని చెప్పి ఆయన యొక్క ఉద్దేశం. ఆయన యొక్క ఉద్దేశాన్ని కాకినాడ రూరల్ కాన్స్టిట్యున్సీలో మా నాయకులందరి యొక్క సహకారంతో సుమారు 70 పాయింట్లలో 54 గ్రామాల్లో 70 పాయింట్లలో ముగ్గులు పోటీలు పెట్టడం జరుగుతూ ఉంది. ఈవేళ మధ్యాహ్నం నుంచి స్టార్ట్ అవుతూ ఉంటే ఒక్కొక్క పాయింట్లోని అట్లాగే 15 దాకా సాగుతూ ఉంటాయి. కాకినాడ రూరల్ సంబంధించిన ప్రతి ఊర్లో కూడా స్థానికంగా ఉన్న janasena తెలుగుదేశం నాయకుల్ని కనుక్కుంటే మీకు అడ్రస్ చెప్తారు. తప్పకుండా ప్రతి మహిళ కూడా ఈ పోటీలో పాల్గొని విజేతలు కావాలని, పోటీలో పాల్గొన్న వాళ్ళు ఒక 50 మంది దాకా మనం కన్సలేషన్ ప్రైజులు కూడా ఒక 50 మంది దాకా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అందరూ తప్పకుండా ఈ పోటీల్లో పాల్గొవాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. జై janasena, జై పవన్ కళ్యాణ్. మొదటి బహుమతిగా మిక్సీ, రెండో బహుమతిగా గ్యాస్ స్టవ్, అట్లాగే మూడో బహుమతిగా 2 ఫ్రై ప్యాన్స్, అట్లాగే కన్సలేషన్ బహుమతిగా గ్లాసు సెట్. నిత్యం పవన్ కళ్యాణ్ గారి ఫోటోతో మీ ఇంట్లో పవన్ కళ్యాణ్ గారు ఉండాలన్నది మా ఆశయం. జై janasena.